Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియో చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇదైతే ట్యూస్డే రోజున వ్లాగ్ అండి. సో మా మార్నింగ్ అయితే ఎర్లీగా లెగుద్దామని అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది. సో నేను బయట అంతా క్లీన్ చేసేసుకుని ముగ్గైనా పెట్టుకుని అన్నీ సర్దేసుకుంటాను ఒక 10 మినిట్స్ ఉన్నాను. సో పూజ చేసుకోవడానికి టైం లేదనుకోండి, పిల్లలు వెళ్ళిన తర్వాత అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పెట్టుకుంటాను అనమాట. ఎలా వీలైతే అలా చేసుకుంటున్నాను, ఎందుకంటే క్యారేజ్కి టిఫిన్కి అంతా ప్రిపేర్ చేయడానికి లేట్ అయిపోతుంది. అందుకోసం అయితే సో టైంను బట్టి మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మోస్ట్లీ తొందరగా లేవడానికి ట్రై చేస్తున్నాను, కానీ అస్సలు లేవలేకపోతున్నాను. క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది. సో వర్షం పడడం వల్ల అంతా కూడా తడి తడిగా ఉంటుంది. అయినా సరే ఎక్కడ మాననమాట. ముగ్గు అయితేనే ట్యూస్డే ఫ్రైడే కంపల్సరీగా అయితే పెట్టుకుంటాను. సో ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట ఇప్పుడంతా కింద అంతా కూడాను. సో అలాగే పువ్వులు అవన్నీ కూడా అన్నీ తీసేసి ఇప్పుడు అదంతా కూడా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. నాకు ఇలా రెడ్ పువ్వులు ఉంటే ఎంత మంచిగా కనిపిస్తుందండి, చాలా మంచిగా కనిపిస్తుంది. సో అన్నీ కూడా ఫ్లవర్స్ అన్నీ కూడా పాతవి తీసేసి కొత్తవి అయితే పెట్టేసుకున్నాను, నిన్న తెప్పించుకున్నాను అనమాట. సో ఈరోజు అయితే ట్యూస్డే అయినా సరే మా వాళ్ళకైతే ఎగ్ నేను ఒక్కదాన్నే తిన్నానమాట. మిగతా వాళ్ళందరూ నాన్ వెజ్ తింటారు. సో ఎగ్ బాయిల్ చేసుకొని ఈరోజు ఎగ్ చామదుంపల పులుసు అనుకుంటాను, మేబీ అదే అనుకుంటున్నాను, నాకు గుర్తు లేదనమాట. సో ఈ లోపు అయితే వాటర్ అంతా కూడా తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే వాటర్ వంట చేయడానికి కొంచెం తక్కువగా ఉంటాయి ముందు రోజు వాటర్ అయితేను.
అదైతే మా వారికి పెట్టేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది వాళ్ళది. సో అసలు మార్నింగ్ నుంచి కాళ్ళు పీకుతున్నాయి అనమాట. వాళ్ళు వెళ్ళే లోపు నాకు బీపీ పెరిగిపోతుంది. సో ఇప్పుడు నేను తినేసి ఒక 5 నిమిషాలు కూర్చుంటా, ఎందుకంటే కాళ్ళు విపరీతంగా నొప్పి వస్తున్నాయి. సో ఇంక బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఈరోజు తొందరగా వేసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం క్లైమేట్ అయితే వర్షం పడట్లేదు, ఫస్ట్ అవి వేసేసిన తర్వాత కంప్లీట్ చేసుకుంటాను మిగతా పనులు అయితేను. సో ఇప్పుడైతే నేను తినేసి వెళ్తానమాట. బెడ్షీట్లు స్మెల్ వస్తున్నాయి, అవి అయితే వేద్దామని అనుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. కర్రీ ఏం చేశాను అన్నది చూపిస్తాను. అస్సలు కిచెన్ చూడండి ఎంత ఘోరంగా ఉందంటే, కింద రైసు ఇవన్నీ, ఇంకా ఇవన్నీ సర్దుకునే చాలా చాలా టైం పడుద్ది. సో ఇంకా కర్రీ కూడా ఇప్పుడే చేస్తాను అనమాట. ఒక కర్రీ సరిపోలేదు, చామదుంపలు ఎగ్ పులుసు పెట్టాను, సరిపోలేదు, అయిపోయింది అనమాట. ఇంకా ఎగ్స్ ఇంకా 2 ఉంటే ఇందులో వేసేసి నెత్తల్లో వంకాయ ఎగ్ కర్రీ అయితే చేసేసాను. ఇంక ఇదైతే సరిపోతుంది.
పెడితే రసం పెడతానమాట. ఇంకా రసం పెట్టాలి. నాకైతే చామదుంపల పులుసు నాన్ వెజ్ వేయకుండా తీసుకున్నాను. ఈరోజు నేనైతే నాన్ వెజ్ తినను అనమాట. దీన్ని అయితే ఒక సైడ్కి పెట్టేసుకుంటాను. ఇలా మూత పెట్టేసి ఇవైతే ఇంకా దీన్ని అయితే ఇప్పుడు రసం పెట్టుకుందామని ఉంచాను. ఇంక ఈ కర్రీ అయితే సరిపోతుంది రసం పెట్టేస్తే వాళ్ళకి. అదన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. అంతా కూడా చాలా టైం పట్టుద్ది ఇప్పుడు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇవన్నీ చూసారా, మోపు పెట్టుకున్నాను మార్నింగ్, అన్నీ నీట్గా సర్దుకున్నాను. ఇది మా ఫుల్గా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇది ఇక్కడ సెట్ అయిపోయింది, ఇది ఇక్కడ సెట్ అయిపోయింది. చూసారా వీటికి ఎంత హ్యాపీగా ఉందో. ఇప్పుడు ఈ స్టాక్ అంతా కూడా ఒక నిమిషం అయితే బయటేసి అన్నీ రోజైతే కంప్లీట్గా మడత పెట్టేస్తాను. అంత స్టాక్ అయిపోయింది అనమాట. మా వాళ్ళు పిల్లలు అయితే తిడతా ఉన్నారు బెడ్ మీద బట్టలు తీయమనేసి, ఏది ఎక్కడ ఉందో కూడా కనిపించట్లేదు. ఈరోజైతే కొంచెం వర్షం తగ్గింది కాబట్టి ఇవన్నీ కూడా తీయాలి. ఈరోజైతే ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను, ఎందుకంటే పని అవ్వట్లేదు బ్రేక్ఫాస్ట్ చేసి. సో ఇవంతా కూడాని ఇదివరకు అయితే బయట తెచ్చేసుకునేవారు, ఇంక నేను అలా పెట్టుకోలేదనమాట. ఇంకా నేను అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి ప్రతిదీ కూడా నేను ఫిక్స్ అయ్యాను. సో బయట మనకు డబ్బులు అయిపోతాయి కానీ ఫుల్గా తిన్నట్టు అనిపించదు. దట్టు బయట అలవాటు అయిపోతుంది పిల్లలకి అనేసి ఇంకా అదంతా కూడా అవాయిడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం అయితే తగ్గిస్తున్నాను. ఏదైనా ఒక పానీపూరి చాట్ లాంటివి అయితే ఈవినింగ్ టైంలో మాత్రమే తింటున్నారు. సో ఇంకా అలానే బయట అయితే అలవాటు అయిపోతుందని మ్యాక్సిమం అయితే అవాయిడ్ చేస్తున్నాను అనమాట. నా గోరింటాకు భలే కనిపిస్తుంది కదా, మొబైల్లో భలే కనిపిస్తుంది. నాకు ఇలానే ఉంటే భలే ఇష్టం అండి. కాకపోతే మనం ఇంకా గిన్నెలు బట్టలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి తొందరగా పోతుంది అనమాట. ఇలా ఉంటే ఎంత బాగుంటుంది. ఇప్పుడైతే నేను టిఫిన్ తినేస్తాను. ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి కూడా అవ్వట్లేదు అనమాట, ఎందుకంటే ఇంకా అలా సరిపోతుంది. 4కి లెగుద్దామని అలారం పెట్టుకున్నాను, లేవలేకపోయాను అనమాట. 5 అయిపోయింది. ఇంకా పని అయితే తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా దీపం పెట్టేసుకుని సో వంటలో దిగిపోయాను అనమాట. సో ఇప్పుడు ఆ కర్రీ అయిన తర్వాత మావయ్య గారి క్యారేజీ పెట్టేసి మిగతా పనులు కంప్లీట్ చేసుకోవాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆ కొత్త వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా.
ఇంకా ఎట్టకేలకైతే బట్టలను అయితే బయటకు అయితే తీసుకొచ్చానండి. మా వాళ్ళు బెడ్ మీద ఉంచుతుంటే అసలు గోల పెడుతున్నారు, ఆ బెడ్ ఎప్పుడు క్లీన్ చేస్తావు, ఎప్పుడు సర్దుతావు అనేసి. సో 1 వీక్ 10 డేస్ నుంచి అయినా సరే అలానే ఉన్నాయన్నమాట. ఈరోజు కొన్నన్నా కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి. మడత పెట్టి అన్నా మడత పెట్టేసి ఐరన్ చేసేవి రేపు చేస్తాను. సో ఏది వీలైతే అది. కాకపోతే తులసమ్మ చూసారా ఎందుకు ఇలా అయిపోతుందో అస్సలు తెలియట్లేదు అనమాట. నాకు చాలా ఎందుకో బాధ అనిపించేసింది, ఎందుకు ఇలా అవుతుందో. మేబీ ఏంటి, నేను ఇక్కడే తిరుగుతూ అటు ఇటు ఉంటాను అంటూ వాళ్ళు పీరియడ్స్ వచ్చినప్పుడు వాళ్ళు, లేదంటే ఎండ తగలకో, క్లైమేట్ కూల్గా ఉంది కదా, అక్క చెప్తూనే ఉంది ఎండలో పెట్టు, కాసేపు ఎండలో పెట్టు అనేసి. నేను అంత పట్టించుకోలేదు. కాకపోతే నిద్రపోయినట్టు అయిపోయిందనమాట. సో మళ్ళీ వేరే తీసుకొచ్చి వేయాలి. ఈరోజు ట్యూస్డే కదా, రేపు కానీ ఎల్లుండి కానీ వేస్తాను. నాకు ఇలా బోసుగా అనిపిస్తుంది. మనీ ప్లాంట్ చూసారా, చక్కగా గ్రోత్ వచ్చింది, చక్కగా బాగానే ఉంది. మరి తులసమ్మ ఎందుకు ఇలా అవుతుందో అర్థం కావట్లేదు అనమాట. సో ఎనీవే ఏదైనా మనం మంచిగా ఏం చేయలేము. సో ఇంకా బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకొని మడత పెట్టుకుని అయితే మడత పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అలాగే బట్టలతోనే సరిపోతుందండి బాబు అసలు. ఈ సోఫా అయితే అది ఏమైందంటే వర్షం వల్ల అంటే ఆయన రాలేదనమాట.
బెడ్ మొత్తం అయితే ఇన్ని రోజులకైతే ఖాళీ అయింది.
ఇది బాగా చిరాగ్గా అయింది. మేము కొంచెం మంచిగా రీమోడలింగ్ చేసుకుందామని అనుకుంటున్నాము.
సో ఇప్పుడైతే కొన్ని కొన్ని బట్టలు అయితే మడత పెడుతున్నాను అనమాట. ఇప్పటికైతే బెడ్ ఖాళీ అయింది. అవి మాత్రం కొత్త శారీస్, ఇంకా అవి కవర్లో పెట్టి మొన్న ఫంక్షన్కి వెళ్ళినవి, అలాగే తొలి ఏకాదశి కట్టుకున్న శారీస్ అనమాట. అవి బీరువాలో పెట్టడానికి స్పేస్ సరిపోవట్లేదు. నేనేం రాంగ్ మిస్టేక్ చేశానంటే, సో అప్పుడంత మనీ లేదు, ఇంకొన్న దాంట్లో కొంచెంలోనే మళ్ళీ అప్పు చేయడం ఎందుకు ఇష్టం లేక చిన్న బీరువా తీసుకున్నాను అనమాట. నాకు కబోర్డ్లే అలవాటు, చాలా బట్టలు పట్టేవి, ఇప్పుడంత లేదు కాబట్టి చిన్న బీరువా ఓన్లీ శారీస్ మాత్రమే పెట్టుకునేలా తీసుకున్నాను. ఎందుకంటే శారీస్ బయట ఉంటే పాడైపోతాయి కదా పట్టు శారీస్ అవి అనేసి. బట్ దాన్ని మిస్టేక్ చేయాలంటే బాగా డెలికేట్గా ఉండి అప్పుడు సిచ్యువేషన్ అటువంటిది అనమాట, ఇంకా అది చెప్పలేము. అటువంటి టైంలో ఇంక శారీస్ అవి పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే అది సరిపోవట్లేదు, దట్టు అది డోర్ సరిగా పట్టట్లేదు, చాలా డెలికేట్గా ఉందన్నమాట. అది 5000 పడింది నాకు అప్పుడు, అదే చాలా కష్టం అనమాట అప్పుడు. ఇంకా అది తీసుకునేసరికి దాంట్లో సరిపెట్టేసింది. దానివల్ల ఏంటంటే ఇలాగ కవర్లో పెట్టాల్సి వస్తుంది. పర్లేదు, కబోర్డ్స్ ఉన్నాయి కదా, దాన్ని ఒక బ్యాగు ఏదైనా తీసుకుని అందులో పెట్టేసి పెట్టేస్తాను. కవర్లు వస్తున్నాయి కదా ఇప్పుడు మీషోలో, శారీస్కి అది తీసుకుందాం అనుకుంటున్నాను, తక్కువ కాస్ట్లో ఏమన్నా వస్తే చూడాలి. సో అన్నీ ఒకసారే కదా, మెల్లిమెల్లిగా సెట్ చేసుకుందాంలేండి. సో ఇప్పుడైతే బట్టలు బయట వేసాను, కొన్ని కొన్ని తెచ్చి పిల్లలకి డ్రెస్సులు అవి మడత పెడుతూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ లోపు అవన్నీ కంప్లీట్ చెయ్యాలి, చూడాలి. హెడేక్ ఫుల్గా వస్తుంది, ఇప్పుడే టీ పెట్టుకుని తాగాను. సో గొంతు నొప్పి వస్తుంది, హెడేక్ వస్తుంది, పడుకోవడానికి టైం లేదు. సో అది వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో కిందకి వెళ్ళానంటే ఏదో ఒకటి తగిలించుకుని వస్తానన్నమాట. సో అసలు యాక్చువల్గా ఎగ్ రైస్ చేసేద్దాం పిల్లలకి అనేసి ఎగ్స్ తెచ్చాను. సో ఈలోపు పానీపూరి బండి అప్పుడే వస్తుందన్నమాట. ఇంక పిల్లలకి ఇంక పానీపూరి అయితే తీసుకున్నాను అనమాట. ఇది మినప్పప్పు, రేపు దోశలకి అయితే నానబెట్టాలి, ఇడ్లీకి దోశలకి. 1 వీక్ ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, ఈ పప్పులు ఆడుకోవడానికి సరిపోతుంది అనమాట. సో ఇది పప్పు అయిపోయింది. ఇంకా గ్రాసరీస్కి అయితే ఇంకా 10 డేస్ ఉంది టైం అనేసి ఈలోపు ఇది తెప్పించాను అనమాట. సో ఇంకోటి ఏదో చెప్పానండి, పానీపూరీలు అమ్మ గ్రాసరీస్ స్టార్టింగ్లో కొన్నప్పుడు అయితే కొన్ని ఉన్నాయి. ఇప్పుడు వీటిని వాటితో పాటు ఫ్రై చేస్తానన్నమాట. సో ఇది ఫ్రై చేస్తా వీటితోని. ఇంకా మా లూసీ రూబీకి అయితే కుక్కర్లో పెట్టేసాను రైసు. ఇప్పుడు మాకైతే వండుకోవాలన్నమాట. సో ఇది మొత్తం అంతా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా మా లూసీకి అయితే స్నానం చేపించానండి. అసలు షాంపూ తీసుకొచ్చాను. ఇంకా బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంకా పైన ఘోరం. సో ఇది కర్రీ అయితే కొంచెం ఉండింది, ఇందులోకి మా వారికి ఆమ్లెట్ వేస్తా. సో ఇంకా ఎగ్స్ రసం కొద్దిగా ఉంది. ఎగ్ రైస్ కానీ ఆమ్లెట్లు కానీ పిల్లలకి అయితే వేస్తాను. మా వాళ్ళు వచ్చి యాక్చువల్గా నేను తినేద్దాం అనుకున్నాను, బట్ మా వాళ్ళు వచ్చిన తర్వాతే తిందామనేసి, వాళ్ళు తినకపోతేనే కానీ నాకు అయితే తృప్తి అనిపించదు, మనం తినలేం కదా అనుకున్నాను వాళ్ళు లేకుండా తినేద్దామనేసి, కానీ మనసు అయితే ఒప్పట్లేదనమాట. సో అందుకే ఇప్పుడైతే ఈరోజు ఇదే ఈవినింగ్ స్నాక్ అయితేను. సో ఈరోజు అయితే ఏమీ క్లీన్ చేయలేదండి, మంగళవారం కదా యాక్చువల్గా.
యాక్చువల్గా అయితే ఇక్కడ వాయిస్ మాట్లాడాను, కాకపోతే బయట ఏదో సౌండ్స్ రావడం వల్ల మొత్తం అంతా కూడా బాగాలేదనమాట. ఇంకేదో సుత్తిచ్చుకోవటనట్టు ఉంది. సో అందుకనేసి తీసేసాను అనమాట. పానీపూరి కిందకి వెళ్ళి తెచ్చుకున్నాను. మా వాళ్ళు వచ్చేటప్పుడు తెస్తానన్నారు మార్నింగ్, కాకపోతే వద్దు వాళ్ళు 1 వీక్ ఒకసారైనా తింటారు, నేనే తినేద్దాము సో తెచ్చుకుని అని అనుకున్నాను. కానీ నాకు ప్రాణం ఒప్పలేదనమాట. అసలు ఓపెన్ చేయలేదు. సో వాళ్ళు వచ్చిన తర్వాతే తిందాము. ఇంకా వాళ్ళు ఇవి పూరీలు అయితే నా దగ్గర ఉన్నాయి అప్పటికప్పుడు చేసుకోవడానికి. సో పానీ చాటు ఇది ఉంది కాబట్టి ఆ పూరీలు వేయించుకుందాం, వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కువ వేయించి ఇంకా ముగ్గురం కలిసి తిందామనేసి వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాను అనమాట. సో మళ్ళీ రేపు ఏమీ తిన్ను, ఫాస్టింగ్ వెన్స్డే రోజున, అందుకోసం అయితే ఈ నైట్ అయితే కొంచెం తిందామని అనుకుంటున్నాను, కానీ అసలు తినబుద్ధి కాదండి. సో ఏదైనా ఫాస్టింగ్ రోజు అయితే నేను బాగానే ఉంటాను, ఆ రోజు ఏం ఆకలేదు. సో మన భక్తితో ఉంటేను. అందుకోసం ఇంకా ఇప్పుడైతే వాళ్ళు వచ్చిన తర్వాత అయితే తింటాను. ఇంకా అందులో అలానే వదిలేసాను అనమాట. That's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you.